మన defence minister Rajnath Singh గారు pakistan కి రీసెంట్గా ఒక వార్నింగ్ ఇచ్చారు. అదేంటంటే, pakistan లో ఉన్న ప్రతి అంగుళం మా brahmos రేంజ్లో ఉంది. మేము తలుచుకుంటే విత్ ఇన్ మినిట్స్లో ఆ టార్గెట్స్ని pakistan లో ఉన్నటువంటి ఏ అంగుళాన్నైనా ఏ సిటీనైనా కొట్టగలం. ఆపరేషన్ సింధూర్లో మీకు చూపించింది కేవలం ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హే. అవసరమైన సందర్భంలో ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. ఈసారి ఆపరేషన్ సింధూర్ గతంలో జరిగినట్టుగా మాకంత ఓపిక కూడా లేదు. ఈసారి pakistan పటాన్ని, pakistan మ్యా అసలు వరల్డ్ మ్యాప్లో pakistan లేకుండా చేస్తామని చెప్పి మన ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది గారు కూడా రీసెంట్గా వార్నింగ్ ఇచ్చారు. మన defence minister Rajnath Singh గారు కూడా వార్నింగ్ ఇచ్చారు. Every inch of Pakistan will be in the range of BrahMos. నాకు తెలిసి brahmos రేంజ్ తొమ్మిది వందల కిలోమీటర్లు సుమారుగా ఉండొచ్చు సుమారుగా. కాబట్టి దేన్నైనా మేము కొట్టగలం. ఎక్కువ తక్కువ చేస్తే మామూలుగా ఉండదు. ఈసారి మా దూకుడును తట్టుకోవడం చాలా చాలా కష్టం, దుస్సాహసం చేయకండి అని చెప్పి ఒక pakistan కి హెచ్చరిక ఇచ్చారు. రీసెంట్గానే ఉత్తరప్రదేశ్లో లక్నోలో brahmos క్షిపణుల్ని సైన్యానికి అప్పగించినటువంటి సందర్భంగా rajnath singh గారు ఈ మాటలు మాట్లాడారు. rajnath singh గారితో పాటు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ కామెంట్ చేశారు. అంతేకాదు, ఈ మధ్య కాలంలోని ఈ brahmos క్షిపణులకు సంబంధించి రెండు దేశాలతో ఒప్పందాలు కూడా కుదిరాయి. ఈ ఒప్పందాల ద్వారా నాలుగు వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ కూడా జరిగాయి. రాబోయే సంవత్సరంలో వచ్చే సంవత్సరానికి గాను సుమారు ఐదు వేల కోట్ల రూపాయల వ్యాపారం జరగచ్చని చెప్పి ఈ brahmos క్షిపణుల్ని అమ్మడం ద్వారా, సో ఆ విధంగా కూడా మనకి ఉపయోగించుకోవడం మాత్రమే కాదు, ఎక్స్పోర్ట్ కూడా చేయగలిగేటువంటి పొజిషన్లో ఈరోజు భారత్ ఉంది.